బాగున్నావా బాగున్నానా ఏంటి విశేషాలు చెప్పాలా ఏంది పరిస్థితి ఎట్లా ఉంది ఏందన్నా ఈసారి మన పార్టీ జెండా అయితే చాలా నమ్ముకొని ఉన్నదే అట్లా అనుకుంటే ఎట్లా ఏంది సర్వేలు ఎట్లా వస్తాడా ఏమి చూసావా ఈ రోజు కూడా జీని సర్వే వచ్చింది అవునా ఏమంటా ఏం చెప్తున్నారు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సీట్లు టీడీపీ వస్తాయంటే మనది ఏమంటే జెండా అయితే ఉంది ఏం అన్నేమో వన్ సెవెంటీ అంటున్నాడు మన పరిస్థితి ఏమో ఆయన నమ్ముకొని చాలా చేసినాం చేయకుండా పనులు అన్ని చేసినాం అందరినీ ఇబ్బంది పెట్టినాం ఏం ఏమన్నా ఊర్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి అవుతుంది నాకు భయం వేస్తున్నాడు ఊర్లో రేపు టీడీపీ ఏం మన పరిస్థితి నాకు అర్థం కావట్లేదు అదే అర్థం కావడం లేదు ఒక్క ఒకటే ఇప్పుడు ఒక సర్వే అయితే ఏదో ఒకటి టీడీపీ మేనేజ్ అనుకోవచ్చు అనుకోవచ్చమ్మా ఏంది ఇండియా టుడే రైస్ సర్వే సీ వాటర్ న్యూస్ ఎక్స్ టైమ్స్ రావు మేనేజ్ చేస్తారు వాళ్ళు అన్ని నేషనల్ ఛానల్స్ అన్ని టీడీపీ ఫేవర్ గా చెప్తున్నాయి చుట్టూ వస్తాయి అంటున్నాయి నిజమే నిజమే కదా ఇక్కడి నుంచి కొంచెం చూసుకొని అడిగితే మంచి మనము కూడా ఏం అడిగేడు ఇక్కడ కలకలో దాటున్నా గనక బయటకి లాగ వచ్చి కొట్టేటట్టు ఉన్నారే మనలే మనలే తెలుగుదేశం వైపు మారుతా ఉన్నారు ఆ పథకాలు చూసి ఆ మన వాళ్ళు చాలా మంది మన పార్టీ వాళ్ళు కూడా టిడిపి జాయిన్ అయిపోతున్నారు అదే అదే మా ఇంట్లో వాళ్ళు కొంతమంది జాయిన్ అవుతాన్నారు ఇంకా తెలిసిన వాళ్ళు మారుతా ఉంటున్నారు ఆ వృద్ధాప్య పింఛను యాభై ఏళ్ళకి చేసినట్టు నాలుగు వేలు అంటే ఇంటి దగ్గరకి వచ్చి ఇస్తారంట అందరూ అట్లే పోదాం అనుకుంటున్నారు అలా చెప్పుకూడదని మన ఇంట్లో వాళ్ళు కూడా ఏమన్నారంటే ఇందుకు ఇక్కడ మళ్ళీ వైసీబుల్ తిరతలు అయిదు అంటున్నారు అవునవును అదే పరిస్థితి ఉంది చూసుకొని రాయి రాయి వేయించుకుంటే వర్కౌట్ అవ్వాలా అవునవును అన్నా కానీ నవ్వుతున్నాం కానీ రేపు ఒకవేళ టీడీ పోస్ట్ మన పరిస్థితి ఒకసారి ఆలోచించాలని పరిస్థితి ఉంది ఇప్పుడు నమ్మేది అన్నా ఇప్పుడు అంత ఎందుకన్నా రేపు ఇరవై మూడు ఇప్పుడు అవినాష్ రెడ్డి బేర్ క్యాన్సల్ దొరకు మాక్సిమం అప్పుడు ఆయన పరిస్థితి అన్న అన్నకే ఉంది అన్న ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ లో తిరిగింది మనం అవునవును అన్నేమో ప్యాలెస్ లో కూర్చొని వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు బీజేపీ కూడా ఎగ్నిస్ట్ అయిపోతా కదా నీదట్లనకుండా లేదే గాని ఆ బీజేపీ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్ గా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు అన్నా ఆ ఆ సపోర్ట్ చేసేప్పుడు మనదేని పీకోలేదు నాకు అర్థం కావట్లేదు అవునా బ్రో మనం కూడా ఆడం చూస్తున్నాం పారిపోల సంపరి అలా పారిపోయేది కాదు గానీ అలా ఉన్నమాట మనం ఒక టీడీపీలోకి వెళ్ళిపోతే మంచిదన్న ఆ ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే కాలు కొట్టుకొని ఆ ఎడిపైల్ కొడ మంచిది అనిపిస్తుంది నాకైతే ఏనగాదేట్ల అనిపిస్తుంది ఇంద పరిస్థితి మళ్ళా తెలియడం లేదు ఏనేమో ఏ మాట వినడం లేదు ఏంటి అని నిలబడి అన్నా ఇప్పుడు నాకు అర్థం కలదా రేపు వస్తుంది అధికారుల్లోకి ఆనన్న ఆనన్న ఊక్కుపోతారు ఇంకా బోకళాత్ర ఆనన్నం ఇంకా బయట కూడా రాడు అదే అదే రోజులంటే బీజే సపోర్ట్ చేస్తలేదన్న పట్టి చెప్పాలంటే అవును చానా నమ్ముకుని చానా అప్పులు కూడా చేస్తాము అన్ని ఏందన్నా పరిస్థితి ఏందన్నా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతో ఉంది ఉదయాన్నే ఇంటికాడ కూర్చు కూర్చోని వాడు అప్పులోడు ఆ నా పరిస్థితి ఎవడ చెప్పుకోవాలా ఇస్తావా కూర్చున్నాడు ఏంది నీకు అర్థం అవుతుందో లేదు వాటికి వీటికి ఫ్లెక్సిలకి వాటికి ఇంకా తిరగడానికి ఆడకేడికి రచ్చ చేసి ఇల్లు గుల్లైపోయిందా అవునవును ఇవన్నీ పైన వాళ్ళకి ఏం ఆ ఇప్పుడు ఏసీలో కూర్చొని వాడుకి నీకు ఏం తెలుస్తాయి బాధలు నమ్ముకున్న మనకి ఈరోజు మొన్న దాకా రోజు మంతిలో జాయిన్ అవుతున్నాడు అవును వాడి అంటే ఏమన్నాడు తెలుసా మీరు ఒక బొమ్మలు అది మీ సింపతి అయిపోయి ఆ రోజు అయితే బాబా అయితే అడ్డం పెట్టుకుని తిరిగారు ఇప్పుడే ఉంది అంటున్నారు ఏం చెప్పాలా ఏం చెప్పలేని పరిస్థితి ఇక్కడ తిప్పలేదన్న నీ పరిస్థితి అట్లా ఉంటే నా పరిస్థితి చెప్పు ఇంట్లో పెళ్ళం బిల్లగా ఏంది అసలు ఇంట్లో మా పిల్లగా మధ్య చెప్పాలంటే అసహంగా ఉంది అయ్య ఏం చెప్పుకుంటాం ఇంట్లో అమ్మోలే అంటే ఇంట్లో బంగారం అంతా ఈస్సే బ్యాంక్ లో పెటినా ఫంక్షన్ అంటే తిట్లు పడతానే మనకి అన్న మనం మాట ఆ బరం కొడ సిగ్గు ఉండాలన్న అవును అవును అదే నిజం చెప్పానా హనా ఇంత దొరికిపోతాయి రన్న చెప్పు రాళ్ళేసికొని దొరికిపోతుంటివి బాబా ఇది దొరికిపోతుంటివి అన్న అన్ని ఫ్లాప్స్ నవ్వాలా యాడవాల అర్థం కాదు సిట్యుయేషన్ అన్న ఇప్పుడు ఒక నెల అన్నా గట్టిగా ఒక నెల తర్వాత మన పరిస్థితి అర్థంతుంది నీకు నీ అన్నా కష్టం అన్నా పక్కా సి పార్టీ అభ్యర్థిగా ఒక అభిమాను చెప్తున్నా కదా అనుకో అభిమానుకో కార్యకర్తలకు ఏదన్నా అనుకోగలి ఎక్కడో దెబ్బ దెబ్బ మన గట్టి దెబ్బ అది కూడా అవునవును మన చేసిన మన పెక్క తిట్టుకుంటున్నాయి మనం ఏం చేసామో అవన్నీ మన పెక్కే వస్తున్నాయమ్మా ఏ అసలు మీ దగ్గర ఎట్లా ఉంది అసలు నా ఇక్కడ కూడా ఏం లేదు అంత పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అంత టీడీపీకే ఫేవర్ గా ఉంది ఏందన్నా అసలు మనోడు గెలుస్తాడు అసలు ఎన్ని పదహైదు అన్నా వస్తాయా రావు అని డౌట్ వస్తుంది ఏదన్నా పదహైదు ఏందన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా పదహైదు ఏందన్నా ఇప్పుడు మళ్ళీ కడపలో చర్మిల దిగింది మళ్ళీ అవును అసలు ఇది ఇంకా హైలైట్ ఇది అవును ఇంట్లో వాళ్ళే సాయం చేయకపోయారు ఇంట్లో అదే ఇప్పుడు ఇంట్లో ఇంట్లో బయట గెలుస్తాడు ఇంకా అది కూడా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎన్ని చేసినా ఎడగసుకొస్తారు సామతే ఉంది కదా ఇంట్లో గెలిచి రచ్చా గెలిచాలని మనోడు ఇంటి గెలవలేడు పెన్లాం భార్య భార్య చెప్పినట్టు వింటున్నాడు తల్లి చల్లిని ఇలా కొట్టిండు అన్న మనలేవు అన్నమాట ఆ రాయి మనదేనా ప్లాన్ ఏమో చెప్పాలో అది మనదే ఇండొచ్చు ఆ కాదులే కానీ ఒక టీఎం వస్తుంటే కరెక్ట్ తీసేటి నాకు అర్థం కాలా అన్ని చీప్ పాల్ట్రిక్స్ అంటే కాదు ఒక సీఎం వస్తుంటే ప్రోటోకాల్స్ ఇల్లు ఉంటాయి కదా అవును అది పిఎం వచ్చే రోడ్లో కరెంటు సొంత సొంతంగా చేసుకునేటివి కదా అవి ఇటువంటివన్నీ దొరికిపోవటల్ల నువ్వు చెప్పు దొరికిపోతాం అని ఏం అంత పెద్ద మైండ్ ఉన్నా కూడా అన్ని చిల్లర ఆలోచనలు చేస్తున్నాడు మనం ఎక్కడ ఏరోల్ అవుతుంది తెలుసా ఇతనికి రాయ తెగలే అన్నకి రాయ దగ్గలే పక్కని ఇటు వెళ్ళి చూడు ఏసి అది ఇంకొకడికి అవునవును ఒక్క రాయ్ పోయి చిద్రె దగల్టొ అది సేమ్ సేమ్ ఒకటే కన్నీకి ఒకటే బా మరి తీసే వలైనా కొంచెం ఆల్ చేయాలి అదన్నీ దరికిపోతానాడన్నీ నేను అదే ఒక్క పని కూడా చేద్దాం చేయాలి ఒక్క పని కూడా చేత అవడం లేదు ఇంకా మన ఏంటి పోస ముగిల కూర్చోని నిం చేస్తుంటున్నాం అనేస్తుంటున్నాం ఎన్నేనని చెప్తున్నాం అవును అవును మన ఏను నమ్ముకొనింటే కుక్క తోక పట్టుకొని గోదారిదనట్టేగా ఐరాసన ఇంకా ఎలక్ లైఫ్dart అయితే కరుణం నేను కూడా